దేవుడు మనకు తోడై ఉండకపోతే, దేవుడు మన పక్షాన ఉండకపోతే మనల్ని మనుషులు మృంగివేస్తారు. వారి కోపము లేదా వారి అసూయ చేత, వారి మానసిక స్థితి చేత లేదా స్వార్థంతో మన మీద దాడి ప్రతిదాడులు చేస్తూ ఉంటారు. చాలా కుటుంబాలలో ఒక వ్యక్తి బాగా ఎదుగుతున్నా లేదా ఒక వ్యక్తి బాగుపడుతున్నా అసూయతోటి, కుళ్ళు కుతంత్రాలతోటి మన మీద దాడి ప్రతి దాడులు చేస్తుంటారు. కాబట్టి దేవుడు ప్రతి క్షణం మన తోడై ఉండి మనల్ని నడిపిస్తూ కాపరి వలె మనతో ఉన్నాడు. అయితే మనమే దేవుని దగ్గర ఉండక, దేవునితో అంటి పెట్టుకొని ఉండక, దేవుని విడిచిపెట్టి, దేవుని మర్చిపోయి మనకిష్టమైన త్రోవలలో మనకు నచ్చినట్టుగా మనం బ్రతుకుతూ ఉన్నాం. మనం బ్రతుకుతున్నాము కాబట్టే మనుషుల యొక్క ఆగ్రహానికి మనం గురైపోతున్నాం, మనుషుల యొక్క కోపానికి మనం గురైపోతున్నాం. సమాధానము ఉండక, సంతోషం ఉండక రకరకాలుగా చిత్రహింసలకు గురైపోతున్నాం.